Welcome to Bharatmatarananews. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచేస్తూ ఉంటే పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు వేల కోట్లు దోచుకున్నారని ఎన్డీఏ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. gvmc 97వ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, సీఎం రమేష్ సోదరుడు శ్రీనివాస్ నాయుడు తదితరులు వార్డు పరిధిలోని పలు ప్రాంతాల్లో ఆదివారం విస్తృతంగా ప్రచారం చేశారు. ఆయా ప్రాంతాల్లో ఇంటింటికి తిరిగి ప్రజలను కలిసి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వాల అధికారంలోకి వస్తే వ్యవస్థలన్నీ బాగుపడతాయని స్పష్టం చేశారు. పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ విశాఖలో సంపదను విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి అడ్డగోలుగా కబ్జా చేశారని మండిపడ్డారు. ప్రజాకంటక పాలనను తరిమి కొడదాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీ నాయకుడు శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ సీఎం రమేష్ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మంచి పలుకుబడి గల వ్యక్తి అని, అతని ద్వారా విశాఖను మించిన అభివృద్ధి అనకాపల్లి జిల్లాలో జరుగుతుందని స్పష్టం చేశారు. కడపలో స్టీల్ ప్లాంట్ కోసం నిరాహార దీక్ష చేసి విజయం సాధించి పట్టుదల ఆయన సొంతమని పేర్కొన్నారు. పంచకర్ల రమేష్ బాబు నిరంతరం ప్రజల కోసం తపన పడే మనిషి అని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని అన్ని విధాలా నష్టపరిచిన వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని గండి బాబ్జీ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఈరోజు సిటీ డెవలప్మెంటు కాలనీలు వైజాగ్ ఎలా అయ్యిందో ఆ రీతి మన అనకాపల్లి పెందుర్తి జరగాలంటే పంచకర్ల రమేష్ గారికి గాజు గ్లాస్ గుర్తు తరపున, తర్వాత సీఎం రమేష్ గారి తరపుకి మన కమలం గుర్తుకి ఓటేయాలి. సీఎం రమేష్ గారికి ఎందుకు వేయాలి ఓటు? మొదటిది కమలం గుర్తు. కమలం గుర్తు సీఎం రమేష్ గారు 2 టర్మ్లు 12 సంవత్సరాలు రాజ్యసభగా చేసి చాలా ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ అప్పుడు జాయింట్గా ఉన్నప్పుడు కానీ తర్వాత డివైడ్ అయినప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్ డివైడ్ అవ్వకుండా చాలా రాజ్యసభలో చాలా పోరాడారు. తర్వాత కడప స్టీల్ ప్లాంట్లో కడపలో స్టీల్ ప్లాంట్ కావాలని 15 రోజులు నిరాహార దీక్ష చేసి చంద్రబాబు నాయుడు తరపున అప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటే foundation stone steel plant start అవ్వాలని ఫౌండేషన్ స్టార్ట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్టార్ట్ చేశారు. తర్వాత పరిస్థితుల వల్ల తర్వాత అంతలోగా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అది ఆపేశాడు, దాని ముందుకు కదిలించలేదు. అలాంటోడు ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు నిల్చున్నారు కాబట్టి ఆయన ఇక్కడ ఇండస్ట్రీలు కానీ, IT hub కానీ, ఫ్యాక్టరీలు కానీ ఏదన్నా ఇక్కడ మోదీ గారితో, అమిత్ షా గారితో మాట్లాడి ఏ ఫ్యాక్టరీ అన్నా, ఏ ప్రాజెక్ట్ అన్నా ఇక్కడికి అనకాపల్లికి తేగలుగుతారు. తర్వాత ఉపాధి అవకాశాలు చాలా వరకు మెండుగా ఉంటాయి మన అనకాపల్లి యువతకి. తర్వాత షుగర్ ఫ్యాక్టరీస్ కానీ అవి ఓపెన్ చేయడానికి కానీ, దాన్ని ప్రాపర్గా రన్ చేయడానికి కానీ సీఎం రమేష్ గారు తోడ్పడతారని చెప్పుకుంటున్నాను. రైల్వే తర్వాత స్టీల్ ప్లాంట్ ఇష్యూస్, తర్వాత మన IT జోన్లు ఏదే కానీ మన అనకాపల్లికి రాగలుగుతాయి.
అని మీకు ఇచ్చింది పదే పదే చెప్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచానని ఎందుకు చెప్పడు? 10 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచానని ఎందుకు చెప్పడు? 6 సార్లు ఇంటి పన్నులు పెంచానని ఎందుకు చెప్పడు? నిత్యావసర వస్తువులు ధరలు పెంచానని ఎందుకు చెప్పడు? ట్యాక్సులు పెంచాను, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచానని ఎందుకు చెప్పడు? మీ భూమి హక్కుదారులు కాకుండా డూప్లికేట్ జెరాక్స్ కాపీలు ఇచ్చి ఒరిజినల్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నాం, 3 నెలల్లో ఎవరు క్లెయిమ్ చేసుకోకపోతే అది గవర్నమెంట్ ఆస్తి అయిపోద్ది అన్న దుర్మార్గపు ఆలోచనల్ని ఎందుకు చెప్పడు? ఇక్కడ ఏజెంట్లను పెట్టుకుని కొన్నాళ్ళు సాయిరెడ్డి, కొన్నాళ్ళు సుబ్బారెడ్డి పెట్టుకుని ఈ జిల్లాని విలువైన భూముల్ని దోసేసిన విషయాన్ని ఎందుకు చెప్పడు? ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత 20 రోజుల తర్వాత మనం ఉంచుకుంటామని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇతను మనకు కావాలా? దయచేసి బాగా ఆలోచన చేయండి. మనం ఏం చేసామంటే పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం. 5 సంవత్సరాల్లో మనల్ని అది తంతూనే ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు గంగిగోవి లాంటి వాడు, ఆయన కూడా ఈయన వదల్లో జైల్లో పెట్టాడు. 4.5 సంవత్సరాలు ఎక్కడన్నా దొరుకుతాడేమని ఎతికి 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 ఆఖరికి ఒక ఫాల్తూ కేసులో పెట్టి జైల్లో వేశాడు. అందరినీ బీసీ, నా బీసీలు, నా ఎస్సీలు, నా కోరికలే, అవి చేయాల్సిన పనులే. కానీ మేము చేయాలి అంటే మాకు మీరు అధికారాన్ని ఇవ్వాలి. తప్పకుండా మీరు ఇస్తారని మాకు తెలుసు. ప్రజల్లో మార్పు కనిపిస్తా ఉంది. 5 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ద్వారా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అన్యాయాలు, దుర్మార్గాలు మీరందరూ కూడా గమనించారు. ఆ ప్రభుత్వాన్ని దించడానికి ఎప్పుడు 13వ తారీఖు వస్తుందా అని చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. రోజు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీరు చెప్తున్న మాటలు, మేము ఓటాడక ముందే బాబు ఎప్పుడు ఈయన్ని దించుతాం, ఈ అరాచక పాలన ఎప్పుడు అరికడతామని మాతో మాట్లాడుతున్న మీ అందరి తాలూకా వాయిసే దానికి నిదర్శనం. తప్పకుండా మీకు నేను మాటిస్తా ఉన్నా, మీరు అడిగిన సమస్యలన్నీ కూడా రాష్ట్ర కేంద్రాల్లో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక సంవత్సరం లోపే శంకర్రావు గారితో, వసంత శంకర్రావు గారితో చేయిస్తారని మీకు మాటిస్తా ఉన్నా. మీకు 3 అంచెల ప్రభుత్వం ఉంటుంది.
మా వసంతమ్మ కార్పొరేటర్గా ఉంటుంది, శంకర్రావు ఉంటాడు, రెండు నేను ఎమ్మెల్యేగా ఉంటాను. మాకు పైన గైడ్ చేసి మాతో పనులు చేయించడానికి సీఎం రమేష్ గారు ఎంపీగా ఉంటారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి పలుకుబడి ఉన్న వ్యక్తి, నాకు పరిచయం ఉన్న వ్యక్తి, నేను పనిచేశాను ఆయన దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర. సీఎం రమేష్ గారు 25 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేశారు. ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. డైరెక్ట్గా బీజేపీ గవర్నమెంట్ నుంచి ఆయన నిధులు తెస్తారు, నేను రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెస్తాను. అంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు అరికట్టాలన్నా, ఆక్రమణలు అరికట్టాలన్నా, ఈ దుర్మార్గులు శ్మశానాలు కానీ, గెడ్డలు కానీ, వాగులు వంకలు ఏవి వదలకుండా ఆక్రమిస్తున్న ఈ భూ దందాలు ఆపాలన్నా, అపార్ట్మెంట్ కట్టాలంటే 5-6 లంచాలు ఇవ్వాలన్న దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఇక్కడ నడుస్తూ ఉంది. పిఏలు, మండలానికి నాయకుడు, మామలు, పెదమామలు, చిన్నమామలు, అన్నలను పెట్టుకుని దందాలు చేసుకుంటా ఉన్నారు. ప్రజలు చెప్తా ఉన్నారు, బాబు 5 సంవత్సరాలు ఎలా భరించామో మాకే అర్థం కావటం లేదు, ఇంత గతంలో చూడలేదు ఇంత అవినీతి ఎమ్మెల్యేని అని చెప్పి. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదండి. ముఖ్యమంత్రి లక్షల కోట్లు సంపాదిస్తా ఉంటే ఎమ్మెల్యే వందల కోట్లు, వేల కోట్ల సంపాదన మీద పడ్డారు. వీళ్ళంతా ప్రజలను గాలికి వదిలేశారు. అభివృద్ధి అటకెక్కేసింది. ఒక్క పని అవ్వలేదు, ఒక్క మంచి పని చేయలేదు. మీకు నేను చెప్తా ఉన్నాను, నవరత్నాలని రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టి దౌర్భాగ్యంగా ప్రజల్ని మోసం చేశారు. స్కీములు అని చెప్పి కుడి చేత్తో కొన్ని ఇచ్చి ఎడం చేత్తో లాగే.